పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ మూవీకి సంబంధించి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఒక పెద్ద బడా హీరోయిన్ గురించి ట్వీట్లో ఒక పోస్ట్ చేశారు. ఈ మ్యాటర్ ఏంటి, ఆ పోస్ట్ ఏంటి, గొడవ ఏంటి, దాని గురించి మనం ఫుల్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. చేసుకునే ముందు వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోదు. స్పిరిట్ మూవీలో ప్రభాస్ అన్న పక్కన దీపికా పదుకొణె గారిని కన్సల్ట్ చేశారు. స్క్రిప్ట్ వర్క్స్ అన్ని, ఆమె స్టోరీ, క్యారెక్టర్స్ మొత్తం ఇచ్చేశారు. ఆమెకు నచ్చింది చేస్తాను ఒప్పుకుంది. బట్ కానీ ఇంకా డేట్స్ విషయంలో డైలీ 6 అవర్స్ are 5 hours చేస్తుందంట. ఇంకా రెమ్యునరేషన్ 20 క్రోర్స్, అదేవిధంగా షేర్లో కూడా వాటాడుతుందంట. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక చాటా భారతమే ఉంది. తెలుగు సబ్ టైటిల్స్ కూడా ఆమె చెప్పదంట, వేరే హీరోయిన్తో చెప్పించుకోమని చెప్పింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా స్ట్రైక్స్ అయితే పెట్టడం జరిగింది. ఇవన్నీ విన్నాక సందీప్ రెడ్డి వంగ కాంప్రమైజ్ అవుతారని చాలా మంది అనుకున్నారు. బట్ కానీ ఆయన అస్సలు కాంప్రమైజ్ కావట్లేదు. ఎందుకంటే ఆయన హీరోయిన్ కోసం క్యారెక్టర్ రాయలేదు, క్యారెక్టర్ కోసం హీరోయిన్ తీసుకుంటున్నారు. ఆ ప్లేస్లోకి కొత్త అనిమల్ హీరోయిన్ తెలుసు కదా, దీప్తి తిమ్రి. సో ఆమెనైతే ఇందులో పెట్టడం జరుగుతుంది. మొత్తానికైతే ఈగోతో ఈ సినిమాని ఏ రేంజ్లో తీసుకుపోతారో మొత్తానికైతే. ఇంకా బాలీవుడ్ వాళ్ళైతే చాలామంది, కొంతమంది హేటర్స్, ఇంకా పిఆర్స్ అయితే దీపికా పదుకొణె గారు ఇండైరెక్ట్గా చెప్పించి మరి బ్యాట్ చేస్తున్నారంట ఈ సినిమా గురించి ఇండైరెక్ట్గా. సో అలాంటి వాళ్ళకు నాకు ఫరక్ పడదని చెప్పి ఒక ట్వీట్ అయితే చేశారు సందీప్ రెడ్డి వంగ. సో ఈ మ్యాటర్కి అంత అర్థం అదేనండి. సో వీడియో నచ్చితే క్లారిటీ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.